బానిసల మిత్రుడు పునీత పీటర్ క్లేవర్. పుట్టుకతో ప్రతి మనిషి స్వేచ్ఛామయుడు, కానీ అనుక్షణం అంతటా బందీగానే జీవిస్తున్నాడు అన్నాడు ఫ్రెంచ్ విప్లవ రచయిత రూసో. మనిషిని బందీ చేసే వాటిలో వర్ణ వివక్ష ఒకటి. అమెరికా సంయుక్త రాష్ట్రాల పదహారవ అధ్యక్షుడైన Abraham Lincoln, Martin Luther King Junior లాంటి నల్లజాతి నాయకులు శ్వేతజాతి వారితో సమాన హక్కుల కోసం పోరాడి సాధించి చివరకు తెల్లవారి ప్రతీకారానికి బలైపోయారు. కాగా పదహారవ శతాబ్దంలోనే శ్వేతజాతీయుడైనప్పటికీ నల్లజాతి బానిసల విముక్తికై పోరాడిన గురువు పునీత పీటర్ క్లేవర్ గారి జీవిత విశేషాలను తెలుసుకుందాం. క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై ఒకటిలో స్పెయిన్ దేశంలోని బార్సిలోనాలో ఓ సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించాడు పీటర్. దైవ ప్రేరణ వలన తన ఇరవై ఏళ్ల ప్రాయంలోనే యేసు సభలో చేరాడు. మజోర్కా దీవిలో తర్పీదు కాలంలో ముఖ్య భాగమైన నోవిషియేట్ను పూర్తి చేస్తున్న రోజుల్లో యేసు సభకు చెందిన కళాశాల ద్వార పాలకునిగానున్న పునీత అల్ఫోన్సస్ రొడ్రిగ్స్ గారి ప్రోద్బలం, ప్రార్థనా సహాయం, ప్రేరణ వలన అమెరికా దేశానికి ఓ మిషనరీగా వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. గురువుగా అభిషిక్తుడై సుమారు నలభై నాలుగేళ్ల పాటు అక్కడే ఉంటూ నీగ్రో బానిసల విముక్తికై ఎనలేని కృషి సల్పాడు. ఆఫ్రికా ఖండంలోని కొన్ని దేశాల్లో సామంతరాజులు తమ ప్రజలను, యుద్ధ ఖైదీలను బానిసల విక్రయం ద్వారా వ్యాపారం చేసేవారికి అమ్మేస్తుండేవారు. నిజానికి మధ్య అమెరికాకు మూడు నెలల పాటు సాగే సుదీర్ఘ నౌకాయానంలో హెచ్చు సంఖ్య కారణంగా నౌక కిక్కిరిసిపోవడం, సరైన ఆహార ఆరోగ్య వసతులు లోపించడం వలన నౌక తీరం చేరక ముందే సగానికి సగం మంది బానిసలు దయనీయంగా మరణించేవారు. బతికు ఉన్నవారు కొద్దిమందైనా వ్యాపారులకు అధిక లాభాలు ఆర్జించి పెడుతుండేవారు. నిర్భాగ్యులైన ఈ బానిసల పట్ల కాస్త జాలి చూపించి వారికి చేతనైనంత సాయం చెయ్యాలనే దయార్థ హృదయం కలిగిన వాడు బహుశా పీటర్ క్లేవర్ ఒక్కడే.
ఆతృతతో బానిసల నౌక వైపు ఎదురు వెళ్ళి కొంతమంది దుబాసీల సాయంతో బానిసల కష్టసుఖాలను తెలుసుకుని వ్యాధిగ్రస్తులకు వైద్యం చేయడం, మరణావస్థలోనున్న వారికి సేవ చేయడం, భయంతో బందీలుగా సగం చచ్చిన వారిని ప్రేమతో పలకరించి చల్లని పానీయాలిచ్చి వారికి సేద తీర్చడం పీటర్ దినచర్య. ఓ పక్క నిర్దయుల ద్వేషం, మరో పక్క తన జీవిత విధానాన్ని నీగ్రో బానిసల పట్ల తాను చూపుతున్న ఎనలేని ప్రేమను అపార్థం చేసుకున్న మత పెద్దలు. అడకత్తెరలో పోకచెక్క చందంగా మారింది తన జీవితం. కానీ మొక్కవోని దీక్షతో, చెరగని చిరునవ్వుతో, రెట్టింపు ఉత్సాహంతో వారికి సేవలు చేస్తూ క్రైస్తవ విలువలను వారికి నూరుపోస్తుండేవాడు పీటర్. నగర నడిబొడ్డున తరచూ తన బోధన వలన క్రీస్తుని నమ్మిన బానిసలకు వైభవోపేతంగా బహిరంగంగా జ్ఞానస్నానాలు ఇస్తూ ఉండేవాడు. ఆ శుభ సమయంలో యేసు, కన్యమరియల ప్రతిమలున్న ఓ చిన్న స్వరూపాన్ని బహుమతిగా పంచి ఇచ్చేవాడు. ఈ విధంగా తన స్వహస్తాల మీదుగా సుమారు మూడు లక్షల మందికి జ్ఞానస్నానమిచ్చాడు. మత పెద్దల నుండి నిషేధాజ్ఞలు వస్తున్నప్పటికీ అంతటితో ఆగకుండా ఓ ప్రక్క తరచూ పట్టణానికి వస్తున్న బానిసలకు సేవలందిస్తూనే మరో ప్రక్క దేశంలో ప్రతి పల్లెటూరికి వెళ్ళి క్రీస్తు గురించి బోధిస్తూ జ్ఞానస్నానాలిస్తూ జ్ఞాన వివాహము మొన్నగు సప్త సంస్కారాల నిర్వహణలో తలమునకలయ్యేవాడు. దైవ కుమారుడైన క్రీస్తువా, నీవే నా తల్లి, నా తండ్రి, సర్వస్వము. నేను నిన్ను హృదయపూర్వకముగా ప్రేమిస్తున్నాను. ఇది పీటర్కు అత్యంత ప్రియమైన ప్రార్థన. ఈ లోకములో బానిస సోదరులలో క్రీస్తుని చూచి ప్రేమించి సేవించిన పీటర్ సదా ఆ ప్రభుని సేవలో నిమగ్నమవ్వడానికై కన్యమరియ జన్మదినమైన సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన పదహారు వందల యాభై నాలుగులో మోక్షానికి చేరుకున్నాడు పీటర్. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో తన స్నేహితుడైన అల్ఫోన్సస్ రోడ్రిగ్స్తో పాటు పునీత పట్టం పొందాడు. క్రీస్తు సువార్త బోధింపబడుతున్న ప్రతి కథోలిక దేశానికి ప్రత్యేక పాలక పునీతునిగా పునీత పీటర్ క్లేవర్ గారిని శ్రీసభ ప్రకటించింది. ప్రతి ఏటా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఈ పునీతుని పండుగను శ్రీసభ ఘనంగా కొనియాడుతోంది. పునీత పీటర్ క్లేవర్ గారా, మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.